Friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. ఇప్పుడైతే మేము హోలీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము, ఇంకా చేసుకుంటూ ఉన్నాము. పిల్లలైతే కలర్స్ అయితే పూసుకుంటూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, అంటే మనకి సిటీలో కాబట్టి మనకి బయట ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి మ్యాక్సిమం పాపం మా పిల్లల పరిస్థితి అయితే చూపిస్తాను. అంటే ప్లేస్ లేక వాళ్ళు ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే ఆడుకుంటూ కొట్టుకుంటూ రంగులు పూసుకుంటూ ఎలా ఆడుకుంటున్నారు అనేది మీ అందరికీ ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఈ కొంచెం ప్లేస్లోనే పాపం వాళ్ళు అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. కలర్స్ అన్నీ ఇక్కడ వేసుకుంటూ ఉన్నారు. ఇదిగోండి, ఇంక ఈ సందులోనే పాపం ఈ సందులోనే ఆడుకుంటూ ఉన్నారనమాట. ప్లేస్ కూడా ఎక్కువ లేదు. ఇంక ఇది మా ఇంటి ముందనమాట. మింటూ అక్కయ్య కొంచెం కలరి ఒక ఇచ్చిదిపో, చెల్లి ఇచ్చిదిపో. ఇద్దరు అలకలు. చెల్లికి కొంచెం అక్క కొంచెం అమ్మా. మింటూ అక్క కొంచెం అది తీసుకో తీసుకో. చెల్లికి పోయి హ్యాపీ హోలీ అని చెల్లికి పోయి. మింటూ చెప్పు అక్కయ్యకి హ్యాపీ హోలీ చెప్పు. పూపించుకుని హ్యాపీ హోలీ అను చెప్పు. హ్యాపీ హోలీ. నువ్వు చెల్లికి పోయి, నువ్వు చెల్లికి పోయి, నువ్వు చెల్లికి పోయి హ్యాపీ హోలీ అని చెప్పు. కొట్టుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, పూసుకుంటున్నారు. ఇటు తిరిగి చెప్పు Lucky, Lucky happy Holi friends అని చెప్పు.
Happy Holi friends.
Mintu happy Holi చెప్పు నువ్వు కూడా. హా హోలీ, హా హా హోలీ కాదు, హ్యాపీ హోలీ.
Holi friends.
మళ్ళీ చెప్పు. హా హా హోలీ ఫ్యాన్స్ కాదు, happy Holi friends.
Happy Holi Friends.
ఇంకా చెప్పాను కదా బయట ప్లేస్ ఎక్కడ ఎక్కువ ఉండదని చెప్పి ఎవరి ఇళ్ళ ముందు వాళ్ళైతే ఇలాగైతే ఆడేసుకున్నారనమాట. ఇది మా వెనక పోర్షన్ వాళ్ళు ఇలా అయితే ఆడుకున్నారు వాళ్ళ ఇంటి ముందు. మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా ఆడుకున్నారు. వాళ్ళది అయిపోయిన తర్వాత మా పిల్లలు ఇంక ఇక్కడైతే ఆడుకున్నారనమాట. ఇదంతా ప్లేస్ లేక ఇంటి ముందు రచ్చ రచ్చ చేసి పడేశారు. ఏడుపులు మొదలైనవి. ఇంకా ఇప్పుడు ఈ ఏడుపు ఎందుకంటే ఏదో కావాలి అందుకు అడుగుతుంది. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు. బయటికి పదే door mat. Mintu happy Holi, Mintu happy Holi. రావట్లేదు అక్క, అది ఏడుస్తుందిలే పోని. మళ్ళీ పెట్టు మింటూ, మళ్ళీ పోయి హ్యాపీ హోలీ మమ్మీ అను.
Mummy.
Happy Holi Mintu.
హ్యాపీ హోలీ మింటూ బంగారు కొండ. మా హోలీ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయినాయి అనమాట. ఇంక రావా? ఎవరు లేక వాళ్ళ అక్క ఆల్రెడీ స్నానం చేయడానికి వెళ్ళింది, ఎవరు లేక అదే పూసుకుంటుంది. బావా అదే పూసుకుంటుంది. మింటూ హ్యాపీ హోలీ. ఇట్లా ఎవరినైనా చూసారా? మా మింటూ చూడండి, ఎవరితో పని లేదు, తనే ఓన్గా హోలీ సెలబ్రేషన్స్ అయితే చేసేసుకుంటుంది. కలర్ అంతా పడేసుకుంది. ఓ, చూడండి ఎలా చూస్తుంది గాడిద. Mintu happy Holi, Mintu happy Holi, Holi Holi. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఫ్రైడే కదా, మా హస్బెండ్ అయితే ఈరోజు మా ఇంటి కులదేవతకైతే దీపం పెట్టుకుంటారు. అందుకు వేపాకు పెట్టి వేపాకు అయితే పెడతారు. ఇంకా మాకు ఈ సిటీలో వేపాకు దొరక్క, ఏంటిది వేపాకు దొరక్క ఈ వేపాకుని ఒక 20 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారనమాట మా హస్బెండ్. హైదరాబాద్లో తిప్పలైతే ఇలా ఉంటాయి. ఇంకా ఇవి కొంచెం వేపాకు 20 రూపీస్ అంట. ఇంకా తప్పదు కదా, మనకు కావాలనుకున్నప్పుడు ఎంత పెట్టైనా కొనుక్కోవాలి. ఇంకా ప్రతి ఫ్రైడే తనైతే ఇట్లా వేపాకు పెట్టి పూజ అయితే చేస్తారు. ఫైనల్గా చూపిస్తాను ఎలా పూజ చేస్తారనేది కూడా. మా మింటుకు తోడు ఇంకొక 2 బుడతలు అయితే వచ్చారనమాట. వీళ్ళు పైన పిల్లలు, థర్డ్ ఫ్లోర్ పిల్లలు అనమాట. ఇంకా వీళ్ళు కూడా వచ్చారు. వీళ్ళు హ్యాపీ హోలీ, మీకే హ్యాపీ హోలీ. ఏం మీరు చెప్పరా? మీరు మీ అక్కకి చెప్పు. మీ ఇద్దరిలో అక్క ఎవరు, చెల్లి ఎవరు? నువ్వు చెల్లి, తన అక్క. హ్యాపీ హోలీ చెప్పు మీ అక్కకి. మీ అక్కకి చెప్పు హ్యాపీ హోలీ అని. సిగ్గుపడుతున్నారు ఎందుకు? పోయండి, మింటుకు పోయండి, మింటుకు పోయండి, మింటుకు పోయండి. హ్యాపీ హోలీ అని మింటుకు పోయండి. మింటు నువ్వు కూడా అక్క వాళ్ళకి పోయి, అక్క వాళ్ళకి పోయి, అక్క వాళ్ళకి పోయి. హ్యాపీ హోలీ అని చెప్పండి, హ్యాపీ హోలీ అని చెప్పాలి. ఆ కళ్ళల్లో పడిద్ది, జాగ్రత్తగా పూసుకోండి సరేనా? కంట్లో పడిద్ది జాగ్రత్త. ఇంకా మా మింటుకు పండగ. ఏ మింటు, ఏ మింటు స్నానం చేద్దురా, వద్దా? ఫైనల్గా ఇంకా ఈరోజు పూజ కూడా తనే చేసుకున్నారు. ప్రతి ఫ్రైడే కూడా తనే చేసుకుంటారనమాట. ఇంక ఇదేమో ఇంటి కులదేవతకి, ఇంక ఇదేమో నార్మల్గా అనమాట. బయట ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. బయట ఇది మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకి స్నానాలు అది చేయించేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా ఇంట్లో పనంతా కూడా అయిపోయింది, ఇంకా తినడం ఒక్కటే ఉంది. ఇంకా పిల్లలకైతే ఆల్రెడీ పెట్టేసేసాను కూడా. ఇంకా అందరికీ once again happy Holi. Thank you for watching my channel. Bye bye friends.